Hello friends, మీ ఛానల్ కదా.
Hello friends, welcome to Yashwitha channel. Mummy candy.
వినిపించిందా ఎవరికైనా సరే?
చూడు చూడు ఒకసారి.
ఈరోజు బబ్లీ ఏంటంటే బబ్లీ నేను ఇద్దరం కలిసి వీడియో తీస్తాం, ఓకేనా? ఒక నిమిషం. ఇప్పుడు మేము డ్రాయింగ్ బుక్లో డ్రాయింగ్ చేస్తాం స్కెచెస్తోని. అయితే ఇది చెప్పాం కదా మళ్ళీ రిమూవ్ చేయొచ్చు అనేసి. ఏంటి ఇది చూపించు ఒకసారి.
చిచ్చుతుంది.
Use stick pens, sketch pen, ink pen only.
Magic book.
Ink pen sketch పెన్తోని magic book ఇది.
మ్యాజిక్ బుక్ చూసిపోతుంది.
సరే సరే. అయితే ఇప్పుడు ఈ బుక్లో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను. అంటే పిల్లలకి బాగా అట్రాక్షన్గా ఉన్నవి బొమ్మలు ఉన్నాయి అన్నమాట ఇందులో.
నేను చూపిస్తా చూడండి, ఇంకా చూపేసేద్దాం.
ఒక నిమిషం.
కలర్ వేద్దామా కదా, కలర్ వేద్దామా మమ్మీ?
ఫస్ట్ పేరు చెప్పు, ఇది ఏం పేరు చెప్పు?
వాళ్ళకి తెలుసులే, వాళ్ళకి తెలుసులే.
డోరేమాన్. నీకు తెలియదా? నీకు కూడా తెలియాలి కదా. వాళ్ళకి తెలిసి అయితే ఎవరికి తెలుసు వాళ్ళకి?
ఆగు ఆగు, కలర్ చేస్తా.
ఏం కలర్ వేస్తున్నావు చెప్పు.
బ్లూ చూడొచ్చు, క్లీన్ ఎత్తా. ఇది చూస్తా.
ఇది ఏం colour?
Blue colour, blue colour same ఎత్తా.
ఎంతసేపు రుద్దుతావు? రుద్దిన దాని మీదనే మెత్తగా అయిపోతుంది పేపర్. ఇక్కడ కూడా రుద్దు, ఒకసారి రుద్దు.
కలర్ కలర్ అందుకే మంచి కూర్చున్నా.
మంచిగా కూర్చో ఫస్ట్. ప్యాడ్ లేదా?
లేదు, పోయింది, రబేంది.
ఇప్పుడు వేసుకో మంచిగా.
ఆగు, కలిసి ఇక్కడ పెట్టా.
వెయ్యి, స్టార్ట్ చేయి.
చేద్దాం చేద్దాం. కానీ దీని వస్తున్నాయి. క్లీన్ అయినా కదా, క్లీన్ లా. క్లీన్ అయినా చెప్పు చెప్పు.
ఏం చెప్పాలి?
చెప్పు. చూడే బాగుంది. ఇంకా ఎల్లో కలర్ ఇదా? దోమ బ్లూ కలర్ ఉంటుంది కదా. ఆ చిమ్మ చూసా ఆడే, ఆ చిమ్మ చూసా అందుకే.
ఏం సినిమా?
దోమ చిమ్మ అప్పుడు చూసేసా నేను, చాలా బాగుండే. చాకు.
నేను కూడా ఒక కలర్ వేయాలా?
కలర్ చూస్తే ఆరెంజ్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఏది వేయాలి? ఆరెంజ్
అందుకని కూడా పెట్టు.
క్యాప్.
క్యాప్
కొంచెం క్యాప్ పట్టుకో, క్యాప్ పట్టుకో, పెట్టు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
Red colour.
Red కలరా?
అయ్యో మర్చిపోయినా. ఇక్కడ రెడ్ కలర్.
ఇదా?
నేను డౌన్లోడ్ రెడ్ కలర్.
ఏంటో చెర్రియా? నువ్వు కదిలినావు కదా, ఇక్కడ వచ్చింది. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఓకే, కంప్లీట్ అయిందా? సేమ్ సేమ్ అయిందా? ఇక్కడ ఇది వచ్చింది, ఎల్లో వచ్చింది.
నాకు ఆగు.
ఎయ్, నువ్వే నువ్వే.
కలర్ ఈ కాపు నాకు ఆపి.
దీనికి పెట్టొద్దా మరి క్యాప్ రెడ్ కలర్కి?
మళ్ళీ ఏ కాపి ఉంది ఉంది ఇక్కడ. ఎడుగుతుండు కదా. అన్నీ ఎక్కువ కలరే, ఎక్కువ కలర్.
ఇక్కడ ఎయ్. ఇక్కడ ఏ కలర్ ఉంది? ఇదే కలర్ ఉంది సేమ్. అదే క్యాప్ ఓపెన్ చేసేయు. సేమ్ కలర్, ఇదే కలర్.
ఇట్లా ఏ కలర్
ఇది అయిపోయింది చెర్రీ. మూతి దగ్గర ఆగాగు.
ఇట్లా కాదు.
ఇది వేయాలి కదా.
ఏ వద్దు, వద్దు.
ఇది ఏముంది మర్చిపోయినావా?
ఇయ్యో, నేను వేసుకుంటా.
అయిపోయింది, క్యాప్ పెట్టేసి.
అయిపోయి అప్పుడే అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
ఇది.
అయ్యి. అయిపోయిందని చెప్పు.
అయిపోయింది.
డోరేమాన్ అయిపోయింది. ఇంత బాగుంది కదా. ఇప్పుడు వేసావా లేదా? ఇదేం పేరు? నోబితా అంట. నోబితా ఏమో నాకు తెలియదు అది. సరే అయ్యో, సరే ఈ కలర్ అది ఎల్లో కలర్.
ఏ అంటే మళ్ళా.
కానీ కానీ బ్లాక్ ఆల్రెడీ వేసేసారు కదా. అయ్యో అంటే ఇట్లా పెట్టేసరికి అంటుంది.
ఏమైంది?
సరే బ్లాక్ ఆల్రెడీ ఉంది, నువ్వు ఎల్లో వేసి.
వాల్చారు కదా. వెళ్ళిపోవాలి. ఆగు, సాగు. మీరు దిగు. అవ్వు అవ్వు కలర్.
ఏ కలర్ వేయాలి?
బాన్ కలర్ ఏది?
ఏది?
కలర్, బాన్ కలర్.
అలా అలా ఆడ బ్రౌన్ ఏడుంది? ఏడుంది చెప్పు. అదే ఎక్కడ వేయాలి?
చూడు ఇక్కడ ఉంది కదా.
అది బ్రౌనా?
వచ్చేది.
షర్ట్ ఇది నాకు అంటుతుంది మేడం.
ఏ ఇలా వస్తుంది నీ వాయిస్. సరే సరే పోనీ, ఏం కాదులే, డాడీ కదా. సరే బబ్లీ కుట్టడానికి పోయింది ఆమె. ఇక్కడ ఇదేంటి? ఇదేంటి? ఇదేంటి చెప్పు? డార్క్ కలర్ కాదు, ఇదేంటిది అన్న నేను.
Blue colour dark.
ఇదేంటిది అన్న నేను.
డార్క్.
చూసిరా ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే కలర్స్ చెప్తుంది కానీ అదేంటో చెప్పర్లే. సరే ఇప్పుడు ఇదేంటిది?
Yellow colour.
Colour అంటే అది షర్టా పాయింటా అంటున్నా.
షర్ట్.
ఇదేంటి?
ప్యాంట్.
పాయింటా? అబ్బా చిన్న పాయింటా?
నా చిన్న ప్యాంట్ ఉంటాయి.
ఇదేంటి?
షూస్.
షూజా? ఓ cap cap cap.
నీ ఫేస్ చేత. నవ్వుతున్నాడు.
నెక్స్ట్ ఏంటి ఇక్కడ? ఆరెంజా రెడ్డా? రెడ్ ఏమో.
Orange orange orange. Colour.
నువ్వు వెయ్యి కలర్, నేను వీడియో తీసి కలర్ ఎట్లా వేయాలి? అయ్యో షూస్ ఏ కలర్ చూద్దాం. చేతి బ్లూ కలర్ వేస్తే షూస్కి.
వచ్చే.
మంచి చేస్తా.
నువ్వు తెలుగు దాన్ని క్యాబీ.
మరి పట్టుకో. ఇది బ్లాక్ ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయాలి బ్లాక్.
ఆగు, ఎక్కువ కదా.
వెయ్యు వెయ్యు, నువ్వు మెల్లగా వేస్తున్నావు, వెయ్యు.
చూసి. ఇక్కడే.
ఇక్కడ ఇంకా లేదు అక్కడ.
నీ బ్లూ వేసుకుంటా.
అయిపోయింది కదా ఇప్పుడు?
ఏం ఆరెంజ్.
ఏం తక్కువ కాలేదు. ఆ? ఇది ఇక్కడ వేయలే కదా లిప్ దగ్గర.
ఫ్రెండ్స్, నా ఛానల్ అయిపోయింది. మీ నా ఛానల్ నచ్చితే ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయిపోయింది.
గట్టిగా చెప్పు, పట్టుకో చూపించు. చూపించు. సరే, ఈమె ఛానల్ అయిపోయిందంట.
ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయిపోయింది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఛానల్ ఫ్రెండ్స్.
చెప్పు.
చెప్పు.
నువ్వే చెప్పు. లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ రోజు ఇది వేసింది అనమాట డ్రాయింగ్ Yashwitha. ఓకేనా? యశ్వితకి పెయింటింగ్ డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం.
ఎల్లుండో కామెంట్ చేయండి.
ఓకే ఓకే,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? బాయ్ చెప్పు.
బాయ్.